కొయ్యలగూడెం గ్రామంలోని ఆర్యవైశ్య ఇలవేల్పుగా విరాజిల్లుతున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థాన కమిటీ త్రిశక్తి పీఠం అష్టాదశ శక్తిపీఠాల నిలయం నూతన పాలకవర్గం గురువారం కొలువుదీరింది. ఈ సందర్భంగా పూర్వ పాలకవర్గం నూతన పాలకవర్గానికి బాధ్యతలను అప్పగిస్తూ ప్రమాణ స్వీకారాలు చేయించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యుల నాయకులు, పెద్దలు, సంఘ సభ్యుల మధ్యన అంగరంగ వైభవంగా నిర్వహించిన కార్యక్రమంలో నూతన పాలకవర్గం చైర్మన్గా కొల్లూరు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా సొలస వీరవెంకట సుధాకర్, కోశాధికారిగా గొళ్లపూడి ఉమా సుబ్రహ్మణ్యేశ్వరరావులతో పాటుగా పలువురు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని, ఆర్యవైశ్యుల అభ్యున్నతికి తాము పాటు పడతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కంబంపాటి సాయికృష్ణ, వెలగ శ్రీరామమూర్తి, బొమ్మ బాబు, చెరువూరి శ్రీనివాస్, కొల్లేపర వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షులుగా శ్రీ కొల్లూరు శ్రీనివాస్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తదుపరి ప్రధాన కార్యదర్శిగా ఉమా సుబ్రహ్మణ్యం సొలస సుధా త్రికరణ శుద్ధిగా భక్తి ప్రవర్తనలతో అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు, భక్తుల సంక్షేమం కొరకు ఆగమ శాస్త్రాల ప్రకారంగా
శుద్ధిగా త్రికరణ శుద్ధిగా భక్తి ప్రవర్తనతో అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు, భక్తుల సంక్షేమం కొరకు ఆగమ శాస్త్రాల ప్రకారంగా.
నిత్య దైనందిన పూజా కార్య
ప్రధాన కార్యదర్శి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు.
జై వాసవి.
జై వాసవి.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం త్రిశక్తి పీఠం ఆలయ ధర్మకర్తల మండలికి మీ పేరు చెప్పండి.
కార్యదర్శిగా
సొలస సుధాకర్ త్రికరణ శుద్ధిగా
సుధాకర్.
శుద్ధిగా భక్తి ప్రవర్తనలతో
భక్తి ప్రవక్తలతో అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు, భక్తుల సంక్షేమం కొరకు ఆగమ శాస్త్రాల ప్రకారంగా నిత్య దైనందిన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మవారి వైభవాన్ని సాక్షాత్కరింపజేసి భక్తుల మన్ననలు పొందే విధంగా స్వీకరించిన పదవికి న్యాయం చేయుదునని మనస వాచ కర్మణ వాసవి అమ్మవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు, భక్తుల సంక్షేమం కొరకు ఆగమ శాస్త్రాల ప్రకారంగా నిత్య దైనందిన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మవారి వైభవాన్ని సాక్షాత్కరింపజేసి భక్తుల మన్ననలు పొందే విధంగా స్వీకరించిన పదవికి న్యాయం చేయుదునని మనస వాచ కర్మణ వాసవి అమ్మవారి పాదాల సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై వాసవి, జై వాసవి.
గొల్లపూడి ఉమాసుబ్రహ్మణ్యేశ్వరరావు అను నేను శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం త్రిశక్తి పీఠం ఆలయ ధర్మకర్తల మండలికి కోశాధికారిగా
శ్రీ వాసు త్రికరణ శుద్ధిగా భక్తి ప్రవర్తనలతో అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు,
త్రికరణ శుద్ధిగా భక్తి ప్రవర్తనలతో అమ్మవారి ఆలయ అభివృద్ధి కొరకు, భక్తుల సంక్షేమం కొరకు
భక్తుల సంక్షేమం కొరకు ఆగమ శాస్త్రాల ప్రకారంగా నిత్య దైనందిన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మవారి వైభవాన్ని సాక్షాత్కరింపజేసి భక్తుల మన్ననలు పొందే విధంగా స్వీకరించిన పదవికి న్యాయం చేయుదునని మనస వాచ కర్మణ వాసవి అమ్మవారి పాదాల చెంత ప్రమాణం చేస్తున్నాను.
ఆగమ శాస్త్రాల ప్రకారంగా నిత్య దైనందిన పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అమ్మవారి వైభవాన్ని సాక్షాత్కారం చేసి భక్తుల మన్ననలు పొందే విధంగా స్వీకరించిన పదవికి న్యాయం చేయుదునని మనస వాచ కర్మణ వాసవి అమ్మవారి పాదాల చెంత ప్రమాణం చేస్తున్నాను.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి.